Common man voice మీ Nandam. ఈరోజు వార్తా పత్రికల సమీక్షకు ఆహ్వానం. ఈరోజు ముఖ్యమైన విషయం ఏమంటే, మామూలుగా ఈ కామన్ మ్యాన్ ఏంది రోజు ఈ వార్తాపత్రికలు ఎత్తుకునేసి మన ముందు పెడతా ఉన్నాడని చెప్పి అనుకుంటా ఉంటారేమో. వాస్తవంగా ఏమంటే, ఈరోజు మనల్ని శాసించేది రాజకీయాలే. మన జీవితాలు బాగుండాలన్నా, లేకపోతే ఒకింత తగ్గిపోవాలన్నా, ఒకింత పెరగాలన్నా, మన బిడ్డల చదువులు బాగా జరగాలన్నా, లేకపోతే మన ఆరోగ్యం బాగుండాలన్నా ఇవే శాసిస్తున్నాయనే విషయం మీకు అర్థమవుతుందో లేదో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వం కొన్ని విధానాలే ఈరోజు కొన్ని ప్రాణాలు తీసేసినాయి. ఎందుకు చెప్తానంటే ఆ మాట, ఈ ఫ్యాక్టరీలు పెట్టేవాళ్ళు, పరిశ్రమలు పెట్టేవాళ్ళు, వాళ్ళు స్వయంగా వాళ్ళే నిర్ణయించుకుని మా ఫ్యాక్టరీ అంతా బాగుంది అని చెప్పి ప్రకటన చేసేస్తే చాలు అని చెప్పి కొన్ని తీర్మానాలు చేశారు. దాంతో ఈరోజు వాళ్ళ ఫ్యాక్టరీల్లో, పరిశ్రమల్లో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదం జరిగితే ఎవరికి నష్టం వస్తుంది? మామూలు కార్మికుడికి ఇబ్బంది వస్తుంది. వాళ్ళు చనిపోతూ ఉంటారు, వాళ్ళ బిడ్డలు అనాథలు అయిపోతూ ఉంటారు, భార్య బిడ్డలంతా కూడా. ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? విధానాలే కదా. మరి ఈరోజు ఆర్థిక విధానాలు, మన చదువులు, అదేవిధంగా ఉపాధి హామీ, ఇట్లా అన్ని విషయాలు కూడా మన ప్రజలకి ఉపాధి దొరకాలన్నా, చదువులు బాగుండాలన్నా, లేకపోతే పరిశ్రమల్లో రక్షణ కల్పించాలన్నా విధానాలే ప్రభావము అనే విషయం మీకు అర్థం చేసుకోవడానికి ఈ విషయాలంతా కూడా నేను సమీక్ష చేస్తూ వస్తా ఉన్నాను. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ప్రభుత్వ విధానాలే ప్రజల యొక్క ఆరోగ్యాల్ని, చదువుల్ని, అదేవిధంగా ఇంకా అనేక విషయాల్ని, మనిషి బాగా బతకాలంటే ఈ విధానాలే ప్రధానం. అందుకోసమే మీకు అర్థం చేసుకోవడానికి, నేను అర్థం చేసుకుంటూ మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏదన్నా చిన్న చిన్న లోపాలుంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను కూడా మార్చుకుంటా. లేకపోతే కామన్ మ్యాన్ మారకుండా ఇట్లే ఉండిపోతే ఎట్లా? మారాలి కదా, మీరు మారాలి, నేను మారాలి. అందుకోసమే విషయాలంతా చెప్తా ఉంటాను. ఈ అదృశ్య గోదావరి అంటూ ప్రజాశక్తిలో ఒక వార్త వచ్చింది, అది మళ్ళీ డెప్త్గా చూద్దాము. అభివృద్ధే లక్ష్యం అంటూ మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు గ్రామాల్లో పర్యటించి గ్రామ సభల్లో పాల్గొన్నారు. ఆ విషయమే పల్లెలు పచ్చగా 4,500 కోట్లతో ఉపాధి అంటూ పెట్టినారు. ఆ తర్వాత రోడ్లు ఇవన్నీ కూడా 17,500 కిలోమీటర్ల మేర రోడ్లు వేయాలని చెప్పి సిమెంట్ రోడ్లు, ఆ తర్వాత 10,000 కిలోమీటర్లు ఇంకా గ్రామాల్లో రోడ్లు, ఇట్లా అనేక రకాలుగా ఆ విషయాలంతా కూడా గ్రామ సభల్లో చెప్పుకొచ్చినారు. ఆ తర్వాత విషయం వచ్చినప్పుడు లేఖలు ఇస్తేనే లక్షలు, లేఖలు ఇస్తే లక్షలు ఇస్తామని చెప్పి బేరం పెట్టినారంట మన మంత్రులకి. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో మన కొండ మీద VIP దర్శనాలకి లెటర్లు ఇస్తే లోపలికి అనుమతించేవాళ్ళు కదా, దానికి సంబంధించి మీరు కూడా లెటర్లు ఇవ్వండి, మీకు కూడా లక్షలు ఇస్తాము అని చెప్పేసి బేరం మాట్లాడినారంట. అట్లా ఆ ఒప్పందాలు ఇప్పటికీ కొన్ని జరుగుతూ ఉన్నాయి, తెలిసి తెలియక జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దాంతో మన ఇప్పుడు ప్రస్తుతం మంత్రి గారు పోయి ఈ విషయం మా ముఖ్యమంత్రి గారికి చెప్పుకున్నారు. ఈ విషయాన్ని ఆయన నోరు ఎల్లబెట్టినారు అని. ఇది పరిస్థితి అంత దారుణంగా ఉంది. లక్షల లక్షల రూపాయలు ఉత్త లేఖలు ఇస్తేనే ఇచ్చేస్తా ఉంటారని చెప్పి తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ప్రాణాలు తీస్తున్న ఫార్మా, నిత్యం ప్రమాదాల మరణాలు అంటూ, అదే నేను మొదట ప్రారంభంలోనే చెప్పానే, ఈ ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా ప్రకటించుకోవడం, మా ఫ్యాక్టరీ అన్నీ బాగుండాయి, అన్ని వసతులు కల్పించాం, రక్షణ సౌకర్యాలన్నీ భద్రంగా ఉంది అని చెప్పి ఎవరికి వాళ్ళు ప్రకటన చేస్తే చాలు అని చెప్పి ప్రకటించారు కదా. దాని ఫలితాలకు సంబంధించి నిత్యం ప్రమాదాలు, మరణాలు, యాజమాన్యాలకు పట్టని నిబంధనలు, అదే విషయం. కాబట్టి అట్లా మన తిరుపతి విమానాశ్రయంలో కూడా నేను నేరుగా పోయి చూశాను. అక్కడ ప్రమాదం జరిగినప్పుడు ఆ చుట్టూరు ప్రమాదం జరిగితే వెంటనే అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే చుట్టూరు నీళ్ళ యొక్క పైప్ లైనింగ్ ఉండాలి. ఆ పైప్ లైనింగ్ సరిగా లేదు. దాంతో వెంటనే ఆ నీళ్లు చిమ్మి వెంటనే మంటలను ఆర్పే టెక్నాలజీని అమర్చలేదు. అమర్చకపోవడం వల్ల ఏమి, మంటలు చెలరేగిన వెంటనే మళ్ళీ ఎక్కువగా అట్లే చెలరేగిపోయి మనుషుల యొక్క ప్రమాదానికి దారితీస్తుంది. అండగా ఉంటామని చెప్పి అధైర్యపడొద్దని చెప్పి మన మాజీ CM Essentia pharma ప్రమాద ప్రాంతానికి వాళ్ళని పోయి పరామర్శించినారు. దాంతో ఆయన మీకు ఏదైనా సమస్య వస్తే ధర్నా కూడా చేస్తామని చెప్పి ఆయన పోయిన దానివల్లే మొత్తం చెక్కులంతా వెంటనే ఇచ్చేసినారని చెప్పేసి వార్త రాశారు. ఆ తర్వాత రసాబసాగా గ్రామ సభలు జరిగాయి అని చెప్పేసి ఇంకొక వార్త రాశారు. వాస్తవంగా వైసీపీ వాళ్ళు ఇంతకు ముందుతో పోల్చినప్పుడు గ్రామ సభలకు తక్కువగా వెళ్ళినారు. అంతకుముందు మామూలుగా తెలుగుదేశం గ్రామం వాళ్ళు గ్రామ సభకు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. ఆ గ్రామ సభలు విజయవంతంగా జరిగాయి. కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళు ఎక్కువ బలంగా వచ్చి అదే పనిగా మాకు చెప్పలేదు అని చెప్పేసి గ్రామ సభను రద్దు చేస్తున్నామని చెప్పి, ఎందుకంటే ఎక్కువ మంది అప్పుడు దౌర్జన్యంతో వైసీపీ వాళ్ళే మొత్తం సర్పంచ్లు అయిపోయినారు. దాంతో వీళ్ళు మాకు చెప్పలేదని చెప్పేసి వీళ్ళే సంతకం పెట్టేసి క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి గ్రామ సభలు. అట్లా గ్రామ సభల్ని వీళ్ళే రద్దు చేసుకొని వెళ్ళిపోయినారు. అట్లా ఆ తర్వాత అనిల్ అంబానీపై 5 ఏళ్ళు నిషేధం. అంబానీ కుటుంబం మీద సెబీ నిషేధం విధించింది. ఆ స్టాక్ మార్కెట్లో ఎంటర్ కావడానికి లేదు, 5 ఏళ్ల పాటు అసలు ఎటువంటి లావాదేవీలు జరగడానికి లేదు అని చెప్పేసి సెబీ నిషేధం విధించింది. ఇది ప్రధానమైన వార్తగా ఉంది. ఆ తర్వాత విజయవాడ చేరిన స్మార్ట్ మీటర్లు అని చెప్తూ ఒక కథనము ప్రజాశక్తిలో. విజయవాడకు మామూలుగా ఇంతకు ముందంతా ఏమంటే గత ప్రభుత్వం ఉండేటప్పుడు మన లోకేష్, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా చూస్తున్న లోకేష్ గారు ఈ స్మార్ట్ మీటర్లను అవసరమైతే పగలగొట్టండి అని చెప్పేసి రైతులకి పిలిపించారు. అయితే ఇప్పుడు ఎవరైతే పగలగొట్టమన్నారో వాళ్ళే తెచ్చి ఇక్కడ ఇండ్లలో బిగించేదానికి, వ్యవసాయానికి కానీ అదేవిధంగా ఇండ్లకు కానీ బిగించడానికి స్టాక్ తెచ్చిపెట్టారంట. అందుకోసం సిపిఎం వాళ్ళు పోయి ధర్నా చేసినారు ఆ విషయం మీద. ఆ తర్వాత ఖరీఫ్కు ఎరువు కొరత అని ఒక వార్త. ప్రాణం తీస్తున్న ఫార్మా మొదట చెప్పేసిన ముఖ్యమైన వార్త మిస్ అయింది. స్నేహితుల్లా సాయం చేస్తా, రష్యాతో చర్చలకు నా వంతు తోడ్పడతా, మాది తటస్థ వైఖరి కాదు. మామూలుగా మన దేశాన్ని తటస్థం తటస్థం అని చెప్పుకొచ్చేవాళ్ళు. అట్లాంటిది మాది తటస్థం కాదు, శాంతి పక్షం అని చెప్పేసి మన ప్రధానమంత్రి చెప్పారు. మన ఉక్రెయిన్లోకి వెళ్ళారు, పోలాండ్కి పోయినారు కదా, పోలాండ్ నుండి తిరిగి వస్తా వస్తా రైల్లో వచ్చి దిగి ఉక్రెయిన్కి వెళ్ళి అక్కడ ఆ దేశ అధ్యక్షులతో ఆలింగనం చేసుకున్నారు. ఇంతకుముందు రష్యా అధ్యక్షులతో ఆలింగనం చేసుకోవడం, వాళ్ళతో చర్చలు జరపడం అవన్నీ కూడా మన దేశానికి వచ్చారు, మాట్లాడినారు. ఇప్పుడు వాళ్ళ దేశానికి వెళ్ళి ఆ లెవెన్స్కీతో ఆలింగనం చేసుకొని అక్కడ శాంతి చర్చలు జరపాలా, రష్యాతో కూర్చొని మాట్లాడుకొని నేను సహకరిస్తాను, ఒక స్నేహితుల్లా ఉంటాను అని చెప్పేసి మన ప్రధానమంత్రి చెప్పుకొచ్చి మాట్లాడొచ్చినారు. చాలా సంతోషము. ఫార్మాలో మరో ప్రమాదం. సినార్జిన్ కంపెనీలో రియాక్టర్ ఛార్జ్ చేస్తుండగా కెమికల్ లీక్ అయి వ్యాపించిన మంటలు, నలుగురికి తీవ్ర గాయాలు, బాధితులకు మెరుగైన చికిత్స, హోంమంత్రి అనిత. మొత్తం మీద కంటిన్యూ అవుతూ ఉంది ప్రమాదాలు అనేది. దీనికి సంబంధించి పటిష్టమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. కాబట్టి ఇంకా ఇప్పుడే కదా చెప్పుండారు, చూడాలి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం చేసిన తప్పులు వల్ల ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పుకొస్తుంటారు. అంతకుముందు కూడా ఇదే జరుగుతూ వచ్చింది. కాబట్టి ఇప్పుడన్నా జాగ్రత్తలు తీసుకొని దీని మీద పటిష్టమైన ఏర్పాట్లు చేయాలి.
ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఇప్పుడు వెంటనే ఈ తప్పులన్నింటినీ కూడా పర్యవేక్షించి చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచిది. వర్షాలేమో బాగా పడుతున్నాయి, పంటలు పండించడానికి రైతులు ఉత్సాహం చూపిస్తూ ఉంటారు, సంతోషమే. అయితే ఎరువులు కొరత వచ్చేసింది, కేంద్రం తీరుపై రైతన్న కష్టాలు అంటూ వార్తా కథనం ఇవ్వడం జరిగింది. ఇప్పటికే చాలా చోట్ల వర్షాలు పడిందాయి అనుకుంటున్నాం, కానీ అదును తప్పి పడడం వల్ల చాలా పంటలు వేయడంలే, వేసిన దానికి కూడా ఎరువులు లేవు. కాబట్టి ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వంతో మన రాష్ట్ర ప్రభుత్వం చర్చించి మనకు కావాల్సిన ఎరువులు తెచ్చుకోవడానికి, మన రైతులందరికీ ఇబ్బంది లేకుండా పంచడానికి ఏర్పాట్లు చేయాలి. ఆంధ్రజ్యోతిలో మనం ముందే మాట్లాడుకున్నాం, మా ప్రభుత్వ లక్ష్యం పంచాయతీల బలోపేతమే, ఆడబిడ్డల చదువు దేశానికి మేలు, మన రాష్ట్రానికి చంద్రబాబు అనుభవం అవసరం, ఆయనతో కలిసి పనిచేయడం నామోషి కాదు. గత 5 ఏళ్లలో పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం, ఏటా 4 గ్రామ సభలు నిర్వహించాలి. మైసూరువారిపల్లిలో గ్రామ సభలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఇది మొదటే మాట్లాడినాం కదా, మన రష్యాకి పక్కనున్న ఉక్రెయిన్కి వెళ్ళున్నారు, అక్కడుండే అధ్యక్షులతో మాట్లాడినారు, ఆయన్ని జెలెన్స్కీతో ఆలింగనం చేసుకోవడం జరిగింది. అది విషయం, అది ప్రధానమైన వార్తగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇది మొదటే మాట్లాడుకున్నాం మనం టీటీడీతో సంబంధించిన విషయము. సాక్షిలో కూడా ముఖ్యంగా శాంతి సుస్థిరతకు చర్చలే మార్గం అని చెప్పి మన ప్రధానమంత్రి చెప్పిన మాట, రసాబసగా గ్రామ సభలు అని చెప్పేసి చెప్పుకొచ్చినారు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి గారు జగన్ని భూస్థాపితం చేయాలి, మా వానపల్లి సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు పరోక్ష వ్యాఖ్యలు. గత 5 ఏళ్ళు రాష్ట్రానికి శని పట్టింది, ఆ రాక్షసుడు వచ్చాక పోలవరం డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, మా హయాంలో గ్రామాలు స్వర్ణయుగం అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా వార్త రాశారు. ఇది ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి. తర్వాత న్యాయం జరగకుంటే ధర్నా చేస్తాం, జగన్ వచ్చారు చెక్కులు అందాయి అని చెప్పి, ఇంతకుముందు చెక్కులు ఆలస్యమైందంట, జగన్ గారు వచ్చేటప్పుడు ముందుగా అందిందని చెప్పి ఏపీ ప్రభుత్వంపై NHRC serious, Atchutapuram, Chittoor, Anakapalli ఘటనలపై నివేదిక కోరిన NHRB RC నమోదులాగా సుమోటాగా కేసు నమోదు. ఇది ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.